అన్నదాత సుఖీభవ ఇరవై లక్షలు ఇస్తా అన్నాం, ఇరవై వేలు ఇస్తా అన్నాం. కేంద్రం ఏడు వేలు, రాష్ట్రం పద్నాలుగు వేలు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏడు వేలు ఇచ్చాం. మూడు ఇన్స్టాల్మెంట్లు మొత్తం పూర్తి చేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత రేపు ఆటో డ్రైవర్స్ నష్టపోయారనే ఉద్దేశంతో ఎలక్షన్ మేనిఫెస్టోలు చెప్పాం. వాళ్ళకు కూడా పదహైదు వేలు రేపు అక్టోబర్ మొదటి తారీఖునిచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అంటే మీరు ఇవి కాకుండా చాలామందికి ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, నేను కూడా ఎకనామిక్ స్టూడెంట్ని. ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ట్రికిల్ డౌన్ అవుతుంది, పేదరికం పోతుంది అని ఆలోచించిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఆర్థిక సంస్కరణలు రావాలి, సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, దీనివల్ల ఆటోమేటిక్గా పేదవాళ్ళకు చేరుతుంది అని ఆలోచించాం. అదే పీపీపీ మోడల్. ఈరోజు ఆ పీపీపీ మోడల్ మీరు చూసే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రోడ్లు వేస్తున్నారు, టెలికమ్యూనికేషన్, పవర్ ఒకటనే కాదు, పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, ఎవ్రీథింగ్ వచ్చారు. దీనివల్ల సంపద సృష్టించబడింది, ఆదాయం పెరిగింది గవర్నమెంట్కి, డెవలపర్స్కి కూడా ఆదాయాలు పెరిగాయి, సంపద పెరిగింది. కానీ పేదవాడు రిలేటివ్గా పేదవాడయ్యాడు. ఇంకా ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి. Is it not our responsibility through welfare and also P four? అందులో నుంచి పుట్టింది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. ఎవరైతే సమాజం వల్ల పైకొచ్చిన వ్యక్తి తిరిగి సమాజానికి ఇచ్చే బాధ్యత కూడా తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీరున్నారు కలెక్టర్స్. మీరందరూ ఎట్లా కలెక్టర్స్ అయ్యారు? That is only tax payers money. నేనున్నా, నేను చదువుకునేది ఎక్కడ చదువుకున్నాను? Government school. Government school టీచర్కి ఎవరు జీతం ఇచ్చారు? ట్యాక్స్ పేయర్స్ మనీ అది. ఆ డబ్బులతో చదువుకొని మనం పైకొచ్చాం. పైకి వచ్చిన తర్వాత మనతో సమానంగా పైకి రాలేని వారికి మనం కూడా అండగా ఉండాలనేది కాన్సెప్ట్. అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాం. ఇవన్నీ మీరు చూసినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వెల్ఫేర్లో రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోతాం. భవిష్యత్తులో కూడా different countries different profiles maintain చేస్తున్నాయి ప్రపంచం మొత్తం. అమెరికా కంటే, చైనా కంటే ఆర్థిక అసమానతలు తగ్గించిన దేశంగా భారతదేశం ఉంది. దానికి కారణం మన పబ్లిక్ పాలసీస్, మన డీబీటీస్, మన వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నీ కలిసి వచ్చాయి. Europe is different, America is different, China is different today. But పొలిటికల్గా కొంతమంది కమ్యూనిస్ట్ గవర్నమెంట్స్, కొంతమంది డెమోక్రటిక్ గవర్నమెంట్స్, కొంతమంది రూలర్స్ ఉండొచ్చు. కానీ పబ్లిక్ పాలసీస్ వల్ల ఆ దేశం యొక్క ప్రొఫైల్ మారుతుంది. అందుకే నేను చెప్పే ఇక్కడ పబ్లిక్ పాలసీ ప్రకారం ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా నిరంతరం మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. That is the best way for India. Highest population in the world, one forty three crores as on today. It will go up to one one sixty, one sixty five, మళ్ళీ తగ్గుతుంది.